దర్శి నియోజకవర్గంలో ఈసారి tdp మరియు janasena అలయన్స్లో ఎవరు అభ్యర్థి అనేటటువంటిది ఒక నరాలు తెగే ఒక ఉత్కంఠ ఉంది. నాకు ఉన్నటువంటి విశ్వసనీయ సమాచారం ప్రకారం, ఇది కేవలం నా అనాలిసిస్ మాత్రమే, దర్శి నియోజకవర్గాన్ని జనసేనకు కేటాయించారు అనేటువంటిది ప్రస్తుత పరిస్థితులను చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే దాదాపు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నా కూడా ఇంకా tdp తరపున ఏ అభ్యర్థిని నియోజకవర్గ బాధ్యతలు అప్పచెప్పలేదంటే దీన్ని బట్టి దాదాపు సాధ్యమైనంత వరకు ఈ సీటు janasena కేటాయించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్టు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే janasena పార్టీ తరపున మరి ఎవరు అభ్యర్థి అనుకుంటే మొన్నటిదాకా తీసుకున్నట్లయితే గరికపాటి, అంతకుముందు చూసుకున్నట్లయితే బొట్టుకు రమేష్ మరియు వరికూటి నాగరాజు గారు నియోజకవర్గంలో అడపాదడపా వస్తూ కార్యక్రమాలు చేసుకుంటూ క్యాడర్కి కొంత సపోర్ట్ ఉంటూ వచ్చారు. మరి మొన్న గరికపాటి వెంకట గారు రావటము, ఆయన పార్టీలో జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇక్కడ ఛార్జ్ తీసుకోవటము, ఆయన janasena నాయకులుగా ఆయన వచ్చిన తర్వాత దాదాపుగా పెద్ద ఎత్తున రాష్ట్ర స్థాయిలో ఎద్దల పందాల పోటీ నిర్వహించి తన ఆర్థిక బలాన్ని, అలాగే నియోజకవర్గం మీద తను పోటీ చేయాల్సినటువంటి ఇంట్రెస్ట్ ఎంత ఉందో అని చెప్పి చెప్పడం కూడా క్లియర్గా చూపించారు. అట్లాగే ఈయన దాదాపుగా అభ్యర్థి ఖరారు అవుతారన్న సమయంలో ఇప్పుడు కొత్తగా ycp టికెట్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి కేటాయించడంతో ఇక్కడ ఉన్నటువంటి సిట్టింగ్ ఎమ్మెల్యేను కూడా ఇప్పుడు జనసేనలోకి వెళ్ళాలని తద్వారా పావులు కదుపుతున్నారు. మొత్తం మీద ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఈ సీటు జనసేనకి ఇచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ సీటు నుంచి టికెట్ ఆశిస్తున్నటువంటి ఆశావుల్లో ముఖ్యంగా ప్రముఖంగా ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. అందులో మొట్టమొదటిసారిగా వరికూటి నాగరాజు గారి పేరు ఒకటి, రెండవది గరికపాటి వెంకట గారు, మరియు మూడవది మద్దిశెట్టి వేణుగోపాల్ పేరు, ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. వీరిద్దరిలో ప్రథమంగా ఈ టికెట్ మీద గట్టిగా పట్టుబడుతున్నది గరికపాటి వెంకట్ గారు మరియు మద్దిశెట్టి వేణుగోపాల్ గారు. గతంలో మద్దిశెట్టి వేణుగోపాల్ గారు ఇక్కడ పోటీ చేసే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి 42,000 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల, మరి ఇతర కారణాల వల్ల ఆయనకి వైఎస్ఆర్సీపీలో టికెట్ కేటాయించలేదు. కాబట్టి janasena తరఫున పోటీ చేసి గెలిచి తనకి సొంత ఇమేజ్ ఉంది అని నిరూపించుకోవాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఆ స్థాయిలో ఆయన టికెట్ కోసం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో janasena టికెట్ను దక్కించుకొని 2024లో పోటీలో అభ్యర్థిగా ఉండాలని చెప్పేసి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం వీళ్ళిద్దరినీ కూడా పార్టీ ఆఫీస్కి పిలిచి చర్చలు జరుపుతున్నారు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం. ఇది కాన్ఫిడెన్స్గా నేను చెప్తున్న విషయం. ఖచ్చితంగా ఈ సీట్లో గరికపాటి వెంకట్ గారికి మరియు మద్దిశెట్టి వేణుగోపాల్ గారు వీళ్ళిద్దరిలో గట్టిగా ఎవరో ఒకరు అనేది గట్టిగా ఫైనలైజ్ అవుతుంది. ఈ ఇద్దరు బలబలాలేంటి, అభ్యర్థులు ఏంటి, ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే darsi నియోజకవర్గంలో గెలిచే అవకాశం ఉంది అనేటువంటిది ఈ వీడియో కింద మీరు కామెంట్లో తెలియజేస్తారని అనుకుంటున్నా. ఇది కేవలం నా యొక్క సొంత అవగాహన మాత్రమే, ఇది ఎవరు ఏ రాజకీయ పార్టీలకి సంబంధించిన అంశం కాదు. ఇది నా వ్యక్తిగత ఆలోచన ప్రకారం నేను నీకు వీడియో చేస్తున్నా. నాకున్నటువంటి సమాచారం ప్రకారం ఖచ్చితంగా ఈ సీట్ని janasena కేటాయించాలని చెప్పి పొత్తులో భాగంగా ఈ సీటు జనసేనకి వేయాలని చూస్తున్నారు అనేటువంటిది క్లియర్ సమాచారం. అలా ఇచ్చినట్లయితే ఈ సీటు కోసం ప్రస్తుతం ఇద్దరు అభ్యర్థులు మాత్రం janasena పార్టీ తరఫున తీవ్రంగా పోటీలో ఉన్నారు. ఒకటి మద్దిశెట్టి వేణుగోపాల్ గారు, ఇంకొకటి గరికపాటి వెంకట గారు. ఆల్రెడీ పలు దఫలు వీళ్ళు మంగళగిరి పార్టీ ఆఫీస్లో చర్చలు జరుపుతున్నటువంటి సందర్భాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. సో ఎవరికి అనేది 1, 2, 3 రోజుల్లో దీనిపైన స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదా తెలుగుదేశం పార్టీ కేటాయిస్తారా అనేది అంటే నాకున్నటువంటి సమాచారం. ఎందుకంటే దాదాపుగా ఇంకా 2 నెలలు ఉంటున్నా కూడా ఈ టైంలో అభ్యర్థి ఎవరు అనేది తెలుగుదేశం పార్టీలో కూడా ఎవరు ఈ సీటు గురించి ముందుకు రాలేదు. ఒకరు ఇద్దరు ముందుకు వచ్చినటువంటి అంటే అనిపించినటువంటి సమాచారం. గోరంట్ల రవికుమార్ గారు వీళ్ళు వచ్చినప్పటికీ మరి అదేం పెద్దగా మళ్ళీ ఆ పేరు పెద్దగా మారుమోగట్లేదు. మొదట్లో అయితే గోరంట్ల రవికుమారు, బాదం మాధవరెడ్డి గారి పేర్లు అలాగే వినిపిస్తూ వచ్చే మళ్ళీ మోగంటి వాళ్ళ పేరు ఒకటి వినిపించింది. అయితే ప్రస్తుతం మాత్రం janasena వాళ్ళు ఈ టికెట్ కోసం అయితే గట్టిగా పోటీ చేస్తున్నారని మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.